శుభోదయం మిత్రులారా, మహాలక్ష్మి గౌతమ్. ఈరోజు మనం జీవామృతం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. జీవామృతం తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: దేశీ ఆవు మూత్రం 1 లీటర్, ఈ ఫ్రెష్ పేడ 1 కేజీ, ఒక 200 గ్రామ్స్ 200 గ్రాములు శనగపిండి, 200 గ్రాములు బెల్లం, 200 గ్రాములు బెల్లం, చిన్న హాఫ్ కేజీ కాకుండా 200 గ్రాములు దొరుకుతుంది చిన్న బెల్లం, మట్టి, నీడకున్న మట్టి, మట్టి తయారు చేసుకునే విధానం. ఇప్పుడు నేను చెప్పేది ఓన్లీ 20 లీటర్స్ వరకే, అందుకే ఇంత తక్కువ తక్కువ క్వాంటిటీ. బాగా పెద్ద పెద్ద క్వాంటిటీ చేస్తారు, 200 లీటర్స్ వరకు చేస్తారు. మనం ఇంట్లో వరకు 200 ml 20 లీటర్సే చాలా ఎక్కువ అవుతుంది. మనం ఎంత 10 కేజీలు చేసుకున్న 10 లీటర్ల వాటర్తో చేసుకున్నా మస్తు సరిపోతుంది. మనం 20 లీటర్స్ వేస్తున్నాను. 20 లీటర్స్ వాటర్, 20 లీటర్స్ మందం జీవామృతం తయారు చేసుకోవాలంటే ఇప్పుడు మనం కేజీ మూత్రంకి కేజీ పేడ కలపాలి. కేజీ మూత్రం కేజీ పేడ కలిపి పెట్టిన చాలాసేపు అవుతుంది. కలిపితే ఫ్రెష్ది ఇట్లా మంచిగా అంటారు పేస్ట్ లెక్క అవుతుంది. ముద్దలు ముద్దలు కాకుండా పేస్ట్ లెక్క అవుతుంది. ఇది 20 లీటర్స్ దాంట్లో పోయాలి. తర్వాత శనగపిండి 200 ml, 200 grams. Water ఒకటేసారి పోయొద్దు, కొంచెం కొంచెం పోసుకోవాలి, లేదంటే గడ్డలు కట్టిపోతుంది. కలిపినాక పోసుకోవాలి. పేస్ట్ లెక్క అవుతుంది ఇది కూడా, లేదంటే వాటర్ ఎక్కువ పోస్తే ఉండలు ఉండలు అవుతుంది. పేస్ట్, శనగపిండి పౌడర్ ఇందులో పోసేయాలి. కొంచెం ఉంది కాబట్టి మళ్ళీ వాటర్ పోసేస్తాను. నెక్స్ట్ బెల్లం ఉంది కదా, దీన్ని దంచి చిన్నగా వేసి, చిన్న చిన్నగా వేస్తే కొన్ని కరిగినాయి, ఇంకా వాటర్ ఇంకా మిగిలింది. 1 లీటర్ వాటర్లో పోసి కరగబెట్టిన ఒక అర్ధ గంట క్రితం. టైంకి ఒకటేసారి అలాంటి కాదు కదా. ఇట్లా ఇది కూడా పోసేస్తున్నా.
మనం తెచ్చుకున్న మట్టి ఇందులో ఒక్క పిడికల్లో మన ప్రపంచం మొత్తంలో ఉండే ఏమంటారు అంతమంది ఒక్క పిడికడు మట్టిలోనే ఉంటాయంట సూక్ష్మజీవులు. పిడికడు మట్టి సరిపోతుంది, బట్ కొంచెం ఎక్కువ తక్కువ సరిపడినన్ని నీళ్ళు పోసి కొంచెం కలుపుకోవాలి. దీన్ని కూడా అందులో పోసేసుకోవాలి. పదార్థాలన్నీ మిక్సీ చేసినాం. అందులో ఇంకా కొంచెం ఒక 5 లీటర్స్ అంత వాటర్ పోస్తే, ఇంకా సరిపడన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కంప్లీట్ అయిన మిశ్రమం. ఇప్పుడు ఇందులో ఆవు మూత్రము, గోమయం, ఆవు పేడ, శనగపిండి, బెల్లము, పుట్టమన్ను, అంతే. వాటర్ 20 లీటర్ వాటర్కి. దీన్ని పొద్దున 6 గంటలకు, పొద్దున 6 గంటలకు ఇట్లా గుడి చుట్టూ ఎట్లా తిరుగుతాం మనం, రైట్ సైడ్ కుడి చేయి నుంచి తిరుగుతాం కదా, ఇట్లా 2 నిమిషాలు తిప్పాలి. 2 నిమిషాలు తిప్పి మన ఇంటి జోరబందు నీడకే పెట్టుకోవాలి. ఇది ఇట్లా జోరబంత పెట్టి కట్టుకొని నీడకు పెట్టుకోవాలి. చెట్టు కింద నీడకైతే పెట్టుకోవాలి ఖచ్చితంగా, ఎండకు మాత్రం పెట్టొద్దు, బ్యాక్టీరియా చచ్చిపోతాయి. ఇది 2 రోజులు ఇట్లా పెట్టి పొద్దున 2 నిమిషాలు, సాయంత్రం 2 నిమిషాలు ఇట్లా చేసినాక, ఈరోజు రేపు చేసుకున్నాక మూడో రోజు మనం చెట్లకు పోసుకోవచ్చు. చెట్లకు పోయాలంటే డైరెక్ట్ ఇది తీసుకుపోయి పోస్తే కొంచెం చెట్లకు ఇబ్బంది అవుతుంది. చెట్లకు పోసేటప్పుడు ఏం చేయాలంటే ఇది కలిపినాక ఇది టేస్ట్ మంచిగా, స్మెల్ మంచిగా అనిపిస్తుంది. ఇందులో 1 లీటర్ చెట్లకు పోసేటప్పుడు ఈ 1 లీటర్కు మళ్ళీ 10 లీటర్ల వాటర్ పోసి, 10 లీటర్లన్నీ వాటర్లో ఇది పోసుకొని అప్పుడు ఒక్కొక్క గ్లాస్, ఇది కాదు, ఇది 10 లీటర్ల దాంట్లో ఇది పోసి ఒక్కొక్క మళ్ళీ 1 లీటర్ చెట్లకు చల్లుకుంటే, సాంపు లెక్క చల్లుకుంటే చెట్లు మంచిగా పెరుగుతాయి. ఈ క్రిమి కీటకాలు ఏం రాకుండా ఉంటుంది. ఆల్రెడీ ఎంతోమంది చేసిర్రు, మన వేళ మనం తయారు చేసినాం. ఎవరు చూసేటోళ్ళు వాళ్ళు చూస్తారు కదా ఫ్రెండ్స్, అట్లా. ధన్యవాదాలు. జీవామృతం ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా చెప్పినా అని అనుకుంటున్నా. జై శ్రీరామ్, జై గోమాత. మన ఆవులు ఏమేమో తయారు చేస్తున్నా అని అప్పటి నుంచి ఇటే చూస్తుంది, దానికి ఏం పెడతలేరని.
పొద్దు పొద్దున్నే బెల్లం పెడితే బాగుండదు కదా అని నేనే పెట్టట్లేను. జై శ్రీరామ్. మా మహాలక్ష్మి, మా గౌతమ్, గౌతమ్ గాడు లేచిండు, మళ్ళీ కూర్చుండు. మహాలక్ష్మి మాత్రం నిలబడే ఉంది. వేసి పెట్టాలి.